భక్త, నేను నీకోసమే వచ్చాను. నీ బాధ నన్ను కదిలించింది. నీ మౌనం నన్ను స్పృశించింది. నా మీద నీకున్న విశ్వాసమే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. నువ్వు అడగలేదు, నువ్వు పిలవలేదు, కానీ నువ్వు ఇంకా నిలబడి ఉన్నావన్నావంటే దానికి నేనే కారణం. నిన్ను నడిపేది నేనే. నువ్వు కూడా నాలోని ఒక భాగమే. నేను మౌనంగా ఉన్నానని నేను లేనట్టు అనుకోవద్దు. మౌనం నా స్వభావం, అశక్తత కాదు. ఈ సృష్టిలో ఏది నిలబడుతుందో, ఏది కూలిపోతుందో, ఏది ఎదుగుతుందో, ఏది కరిగిపోతుందో అన్నీ నిశ్శబ్దంగానే నిర్ణయమవుతాయి. శబ్దం దృష్టిని ఆకర్షిస్తుంది, మౌనం విధిని మార్చుతుంది. నువ్వు బాధపడుతున్నావు, అది నాకు తెలుసు. కానీ బాధ అనేది నీకు ప్రత్యేకంగా వచ్చిన శిక్ష కాదు. ఇది జీవితం నడిచే విధానం. ఈ లోకంలో పుట్టిన ప్రతి ప్రాణి ఒక దశలో భారాన్ని మోస్తుంది. ఎవరూ మినహాయింపు కాదు, నువ్వు కూడా కాదు. నువ్వు అడుగుతున్నావు, నేను తప్పు చేశానా? జీవితం అలా పనిచేయదు. ఇక్కడ మంచి చెడు అని రోజువారీగా లెక్కలు వేయరు. ఇక్కడ కారణం ఫలితం అనే ఒకే ఒక్క నియమం ఉంటుంది. నువ్వు చేసిన ప్రతి పని నీ లోపల ఏం మిగులుస్తుందో, ఏ ఆలోచనను బలపరుస్తుందో, ఏ స్వభావాన్ని పెంచుతుందో అదే అసలు ఫలితం. ధర్మం అంటే పుస్తకాల్లో ఉన్న మాటలు కాదు, దేవాలయాల్లో వినిపించే ఉపదేశాలు కాదు. నీకు నిజమని తెలిసిన దాన్ని నీ సౌకర్యం కోసం వదలకపోవటం, నీకు కష్టమైన సరైనదే చేయటం, అంతే. అధర్మం అంటే పెద్ద పాపాలు కాదు, భయంకరమైన పనులు కాదు. నీకు తప్పు అని తెలిసినా ఇప్పుడు ఇది అవసరం అని నీ అంతరాత్మను పక్కన పెట్టడం. అక్కడే మొదలవుతుంది పతనం. ఒక్కసారి కాదు, పదే పదే. మంచి చేసినవాడు ఎప్పుడూ సుఖంగా ఉంటాడని నేను ఎక్కడా చెప్పలేదు. చెడు చేసినవాడు వెంటనే నాశనమవుతాడని కూడా కాదు. ఫలితం తప్పదు, కానీ సమయం నీ చేతిలో లేదు. ఇది అర్థం చేసుకున్నవాడే శాంతిగా ఉంటాడు. ఇది అర్థం కానివాడే అన్యాయం జరిగిందని అరుస్తూ తిరుగుతాడు. నువ్వు చూస్తున్నావు కదా, కొంతమంది తప్పు చేస్తూ కూడా ఎదుగుతున్నట్టు. అది ఎదుగుదల కాదు, అది ఆలస్యమైనట్టుదు. అది ఆలస్యమైన భారమే. భారం ఒకసారి పడితే తప్పించుకునే దారి ఉండదు. అది పైకి కనిపించదు, లోపన మొదలవుతుంది, నెమ్మదిగా, నిశ్శబ్దంగా. నువ్వు అలసిపోయావు, శరీరం వల్ల కాదు, మనసు వల్ల. చాలా కాలంగా నీ లోపల ఉన్న నిజాన్ని నువ్వే నొక్కిపెట్టావు. ఇలా చేయక తప్పదు, అందరూ అలా చేస్తారు, ఇది ప్రాక్టికల్. ఈ మాటలు బయటికి బాగానే ఉంటాయి, కానీ లోపల ఖాళీ పెంచుతాయి. ఆ ఖాళీనే నిన్ను అలసటగా మార్చుతుంది. నువ్వు దేవాలయానికి వచ్చావా లేదా, నన్ను పిలిచావా లేదా, అవి నా స్థాయిని మార్చవు. నువ్వు ఈరోజు నీ కోపాన్ని ఆపుకున్నావా, నీ స్వార్థాన్ని గుర్తించావా, నీ భయాన్ని అబద్ధాలతో కప్పలేదా? అదే నాకు కావాల్సింది. నీ తప్పులు నీ జీవితాన్ని నిర్ణయించవు. ఆ తప్పుల తర్వాత నువ్వు ఎలా నిలబడతావో అదే నిర్ణయిస్తుంది. పడిపోవడం పతనం కాదు, పడిపోయి నడిపోయిన తర్వాత అదే దారిలో కొనసాగడం పతనం. ఇది గుర్తుపెట్టుకో.
నేను నిన్ను నడిపించను, నీ చేతిలో కత్తి పెట్టను, నీ మీద భారం మోపను. నువ్వు వేసే ప్రతి అడుగుకు వ్యవస్థగా ఉంటాను. నువ్వు ధర్మంలో నిలబడితే బలమవుతాను. నువ్వు అధర్మంలో నడిచితే ఫలితంగా మారుతాను. నిన్ను కాపాడే పని నేను చేయను. నిన్ను నిలబెట్టే అవకాశం మాత్రమే ఇస్తాను. నువ్వు ఏం ఎంచుకుంటావో అది నీ పని. నేను చూస్తూనే ఉంటాను. ఇంతవరకు చెప్పాను, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు వినాల్సింది ఇప్పటికే విన్నా. అర్థం చేసుకున్నావా లేదా అది కూడా ముఖ్యం కాదు. జీవితం అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఆగదు. ఇక్కడి నుంచి నీ మీద ఎవ్వరూ భారం మోపరు, నీకెవ్వరూ దారి చూపరు. నువ్వు చేసే పని నువ్వే చూస్తావు, దాని ఫలితాన్ని కూడా నువ్వే మోస్తావు. అది విధానం. ఈ వీడియో నీ కంటపడిందంటే నీ అదృష్టం వల్ల కాదు, నీ అనుగ్రహం వల్ల కాదు. ఇది నీ కంటపడింది అంటే అది జరగాల్సిందే. ఇప్పుడు మాటలు అవసరం లేదు. నీ రోజు, నీ నిర్ణయాలు, నీ నిశ్శబ్దం, నీ పని, అవి మాట్లాడతాయి. ఇక్కడ ఆగుతున్నాను, నువ్వు నడుస్తావు, వ్యవస్థ పనిచేస్తుంది. నేనున్నానని నన్ను నమ్మి ఒక్క అడుగు నువ్వు వేస్తే నీ వైపు 100 అడుగులు నేను వేస్తాను. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, మౌనంగానే ఏ సమస్యనైనా పరిష్కరించుకోవాలి. మౌనమే అన్నిటికీ పరిష్కారం. నా భక్తుడు అంటే అన్నిటినీ ధైర్యంగా ఎదుర్కోవాలి, పోరాడి గెలవాలి. భక్త, నువ్వొక విషయం గమనించలేదు. నువ్వు బాధపడుతున్నప్పుడు జీవితం నీకు శత్రువులా అనిపిస్తుంది. అది సహజం. కానీ జీవితం శత్రువు కాదు, అది పరీక్ష కూడా కాదు, అది గురువు కూడా కాదు. అది కేవలం వ్యవస్థ. వ్యవస్థకు భావోద్వేగాలుండవు. అది నిన్ను ప్రేమించదు, ద్వేషించదు కూడా. నువ్వు చేసే పనికి అది స్పందిస్తుంది, అంతే. నువ్వు ధర్మం అంటే ఎవరో చెప్పిన మంచి మాటలను అనుకుంటున్నావు, అది కాదు. ధర్మం అంటే నీ పరిస్థితి ఎలా ఉన్నా నువ్వు నీ లోపల నిజాన్ని వదలకపోవడం. డబ్బు తక్కువగా ఉన్నప్పుడు కూడా, అవమానం ఎదురైనప్పుడు కూడా, ఎవ్వరూ నీ వైపు నిలబడనప్పుడు కూడా, అప్పుడు నువ్వు ఎంచుకునే దారే మీ ధర్మం. అధర్మం పెద్దగా కనిపించదు. అది ఇప్పుడు ఏమి చేస్తాం అనే మాటలో ఉంటుంది, ఇదొక్కసారి అనే ఆలోచనలో ఉంటుంది, ఎవరికీ తెలీదు అనే నిశ్చింతలో ఉంటుంది. అది అరుస్తూ రాదు, నెమ్మదిగా అలవాటవుతుంది. అలవాటైన తర్వాత నీ స్వభావంగా మారుతుంది. నువ్వు మంచి చేసినా ఎందుకు బాధ వస్తుందో ఇప్పుడు అర్థం చేసుకో. మంచి చేయటం వల్ల బయట పరిస్థితులు మారవు, లోపల నువ్వు మారుతావు. ఆ మార్పు నర్పును నీ చుట్టూ ఉన్న ప్రపంచం ఎప్పుడూ అంగీకరించదు. అందుకే ఘర్షణ. చెడు చేసిన వాళ్ళు ఎందుకు ముందుకు వెళ్ళినట్టు కనిపిస్తారో కూడా ఇదే కారణం. వాళ్ళలో ఘర్షణ తక్కువ, అందుకే వేగం ఎక్కువ. కానీ వేగమంటే దారి కాదు, నిశ్చింత అంటే గమ్యం కాదు. అది ఆలస్యమైన భారం మాత్రమే. నువ్వు అలసిపోతున్నావెందుకంటే నువ్వు చెడ్డవాడివి కాబట్టి కాదు, నువ్వు లోపల ఇంకా సరైనదే కావాలని కోరుకుంటున్నావు కాబట్టి. ఆ కోరికే నీ బరువు, అదే నీ విలువ కూడా. నువ్వు అడుగుతున్నావు, ఇంత తెలిసినా తప్పు మళ్ళీ ఎందుకు చేస్తాను?
ఎందుకంటే తెలుసుకోవడం వేరు, స్థిరంగా ఉండటం వేరు. స్థిరత్వం ఒక్క రోజులో రాదు. అది పడిపోవడం, నిలబడటం, ఈ రెండింటి మధ్య నెమ్మదిగా పుడుతుంది. నువ్వు ఒకరోజు పూర్తిగా మారిపోవాల్సిన అవసరం లేదు.
ఈరోజు ఒక్క అబద్ధం తక్కువ, ఒక్క కోపం ఆపుకోవటం, ఒక్క అవసరం లేని హాని చేయకపోవటం, అంతే. అదే ధర్మం ప్రాక్టికల్గా కనిపించే రూపం. నువ్వు నన్ను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, నా పేరు పిలవాల్సిన అవసరం లేదు. నువ్వు చేసే పని నీ లోపల ప్రశాంతత పెంచుతుందా లేదా ఖాళీ పెంచుతుందా? ఈ ఒక్క ప్రశ్న చాలు. జీవితం చివరికి నీ నుంచి గొప్ప సమాధానాలు కోరదు. నువ్వు ఎంత నిజంగా ఉన్నావో అదే చూస్తుంది. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావో కాదు, ఎంత ప్రసిద్ధిగా ఉన్నావో కాదు, ఎంత మోసం చేయకుండా నడిచావో. ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావనిపిస్తే అది భయపడాల్సిన విషయం కాదు. ఒంటరితనం చాలామందికి శిక్ష, కానీ కొంతమందికి స్పష్టత.
స్పష్టత వచ్చినవాడు ఇక గందరగోళంలో పడడు. ఇంతే. ఇక్కడితో మాటలు ఆపుతున్నాను. ఇప్పటి నుంచి నీ నిర్ణయాలు మాట్లాడతాయి, నీ పని మాట్లాడుతుంది, నీ మౌనం కూడా మాట్లాడుతుంది. భక్త,
భక్త, నువ్వు భయాన్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. భయం వచ్చిందంటే నువ్వు బలహీనుడివి అనుకుంటావు. కాదు, భయం అంటే నీ లోపల ఇంకా ఏదో మిగిలి ఉందని అర్థం. ఏమీ పట్టించుకోని వాడికి భయం ఉండదు. అందుకే భయం పూర్తిగా పోవాలని కోరుకోవద్దు. అది పోతే జాగ్రత్త కూడా పోతుంది. నువ్వు కాలం గురించి ఆలోచిస్తున్నావు. ఇంకా ఎంతకాలం? ఇప్పుడైనా మారుతుందా? నా వంతు ఎప్పుడొస్తుంది? కాలం ఎవరికీ సమాధానం ఇవ్వదు. అది అడిగేవాళ్ల కోసం ఆగదు. అది వేచి చూసేవాళ్లను కూడా పట్టించుకోదు. కాలం తన పని తను చేసుకుంటూ పోతుంది. నువ్వు చేయాల్సింది కాలంతో పోటీ కాదు, కాలంలో నిలబడటం.
భక్త, నువ్వొకటి గుర్తుపెట్టుకో. కాలం మారుతుందని కాదు, మనిషి అలవాటు పడతాడు. అలవాటు పడినవాడే బతుకుతాడు. అలవాటు పడలేనివాడే కాలాన్ని నిందిస్తాడు. నువ్వు మరణం గురించి కూడా ఆలోచిస్తున్నావు. అది భయంగా అనిపిస్తుంది. అది సహజం. కానీ మరణం నీ శత్రువు కాదు. అది నీకు గడువు గుర్తు చేసే విషయం. గడువు తెలిసినవాడే అవసరం లేని పనులు వదిలేస్తాడు. అవసరం లేని ద్వేషం, అవసరం లేని అహంకారం, అవసరం లేని పోటీ. నువ్వు బతకడం నేర్చుకోవాలంటే ముందు వదిలేయడం నేర్చుకోవాలి. అందరినీ సంతృప్తిపరచాలనే ఆలోచన, ఎవ్వరూ తప్పు అనుకోకూడదనే భయం, ప్రతి దానికి అర్థం ఉండాలనే ఆశ, అవన్నీ భారాలు. భారం మోసుకుంటూ ఎవ్వరూ దూరం నడవలేరు. నువ్వు ఒంటరిగా నడవాల్సిన దారులుంటాయి. అవి తప్పించుకోలేవు. అక్కడ ఎవ్వరూ నీతో ఉండరు, నీకు భరోసా ఇవ్వరు, నీకు శబ్దం కూడా ఉండదు.
అక్కడే నువ్వు నిజంగా ఎవరో నీకు తెలుస్తుంది.
చాలామంది ఆ దశలోనే వెనక్కి తిరుగుతారు. అందుకే చాలామంది అదే చోటే ఆగిపోతారు. కొంతమంది మాత్రమే ముందుకు వెళ్తారు. వాళ్ళు ప్రత్యేకులు కాదు, వాళ్ళు భయాన్ని ఒప్పుకున్నవాళ్ళు.
భక్త, నువ్వు ఒకరోజు ఎవరినీ నిందించకుండా నీ పరిస్థితిని చూసే స్థాయికి వస్తావు. అప్పుడు నువ్వు బలంగా ఉన్నావా లేదా అన్నది ముఖ్యం కాదు, నువ్వు స్పష్టంగా ఉన్నావు. స్పష్టత వచ్చిన వాడికి జీవితం పెద్ద సమస్యలా అనిపించదు, పనిలాగా అనిపిస్తుంది. నువ్వు ఈరోజు ఏం సాధించావో నేను అడగను, నువ్వు ఈరోజు ఏం చేయకుండా ఆగావో అది ముఖ్యం. ఎక్కడ కోపం ఆపుకున్నావో, ఎక్కడ అబద్ధం చెప్పకుండా ఉన్నావో, ఎక్కడ అవసరం లేని హాని చేయలేదో అక్కడే నీ ఎదుగుదలుంది. నువ్వు ఒక విషయం అర్థం చేసుకుంటే చాలు, జీవితం నీ మీద ఏదో చెయ్యాలని చూస్తుంది కాదు, జీవితం నీతోతో కలిసి నడవాలని చూస్తుంది. నువ్వు దాన్ని ఎదిరిస్తే అది భారంగా మారుతుంది. నువ్వు అర్థం చేసుకుంటే అది దారిగా మారుతుంది. భక్త, ఇక నుంచి నీ ప్రశ్నలు నీ సమాధానాలవుతాయి. నీ నిశ్శబ్దం నీ బలంగా మారుతుంది.